హలో హాయ్ అండి. మొన్న వీడియోలో నేను చెప్పాను కదా, బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫుల్ వర్క్ అనేది మీకు చూపిస్తానని. చూడండి, బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. నేను హ్యాండ్స్కి కూడా నాకు ఇంకా ఎక్కువ హెవీ వర్క్ కావాలని చెప్పి నేనైతే కింద ఇంకా కొన్ని బిట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, బిట్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా మనం బ్లౌజ్కి శారీకి సెట్ అయ్యేలాగైతే బిట్స్ అయితే తీసుకోవాలి. అలాగే షుగర్ బిట్స్ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న బిట్స్ను చూడండి, నేనైతే ఎక్కువ పొడవు అవసరం లేదని చెప్పి తక్కువగానే పొడవు పొట్టిగానే కుట్టుకుంటున్నానండి. ఫైవ్ ఫైవ్ బిట్స్ అయితే ఎక్కిస్తున్నాను నేను షుగర్ బిట్స్. ఇక తర్వాత పెద్ద పూస అనేది ఎక్కిస్తున్నాను బ్లూ కలర్ది. మళ్ళీ తర్వాత వన్ షుగర్ బిట్స్ అనేది ఎక్కించాను చూడండి. ఫస్ట్ మనం ఇలా సూది అయితే ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఇలా బిట్స్ అనేటివి తీసుకోవాలి. ఇలా బిట్స్ తీసుకున్న తర్వాత చూడండి నేను ఎలా ఎక్కిస్తున్నానో. ఇప్పుడు కింద చిన్న పూస అనేది షుగర్ బిట్స్ అనేది వదిలేసుకోవాలి. వదిలేసుకుని మనం పెద్ద పూస నుంచి మళ్ళీ వెనక్కి అనేది సూదిని తీసుకోవాలండి. ఇలా తీసుకొని చూడండి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు నాలాగా హ్యాండ్లో బిట్స్ పెట్టుకోకుండా చేతిలో ఒక ప్లేట్లో అనేది తీసుకోండి, ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే నేను కూడా అలానే చేస్తాను. మీకు చూపించడం కోసము కొన్ని నేను చేతిలో అయితే వేసుకొని చూపిస్తున్నాను. చూడండి, ఇలా బిట్స్ అనేటివి స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, రెండు హ్యాండ్స్కి మొత్తం ఇలా చుట్టూ బిట్స్ అనేటివి మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను ఒక పావించు పావించు దూరంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను.
అండి బ్లౌజ్ ఎలా ఉందో. నేనైతే ఫుల్ హెవీ వర్క్ ఉందని చెప్పి శారీలోనే వచ్చిందండి బ్లౌజ్ వర్క్. అందుకని నేను అదే పనిగా ఈ శారీ అనేది కొనుక్కున్నాను వర్క్ కోసము. నాకు హెవీ వర్క్ అంటే చాలా ఇష్టము. కానీ నేను చేసిన పొరపాటు అయితే మీరు చెయ్యకండి. ఎందుకంటే మనం అమౌంట్ ఎక్కువ పోయినా పర్వాలేదు, పక్కన మగ్గం వర్క్ వేయించుకోవడమే మేలండి. ఇదైతే చాలా వదులుగా అంటారు కదా, లూజు లూజుగా ఉన్నాయి బిట్స్ అనేటివి, ఊడిపోతాయి కూడా. ఏంటంటే నాకు ఆ వర్క్ నచ్చి అయితే తీసుకున్నాను నేను. అలాగే హ్యాండ్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో వర్క్ అనేది. నాకు ఇంకొంచెం హెవీ వర్క్ కావాలని చెప్పి నేను ఇంకా బిట్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. కింద బిట్స్ అనేది స్టిచ్ చేసుకున్నా కదా. ఈ వర్క్ అనేది మీకు నచ్చిందా లేదా అని నాకైతే ఒక కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో నాకైతే ఒక కామెంట్ అయితే పెట్టండి.
ఫ్రంట్ అయితే వర్క్ ఇవ్వలేదండి వాళ్ళు, నేను కూడా వేసుకోలేదు, ప్లెయిన్గానే ఉంటుందని. కాకపోతే ఆలోచిస్తున్నాను వేసుకుంటే బాగుంటుందా లేదా అని చెప్పి. మీరు చెప్పండి, ఫ్రంట్ వర్క్ వేసుకుంటే బాగుంటుందా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి.